Pulkal మండల పరిధిలోని చౌటకూరు గ్రామ నూతన సర్పంచ్ పర్కాల రామిరెడ్డి గ్రామాభివృద్ధికి బాటలు వేశారు. ఎన్నికై కేవలం 25 రోజుల్లోనే తమ సొంత నిధులతో సుమారు 60 లక్షల రూపాయల విలువైన అభివృద్ధి పనులు చేపట్టి గ్రామ ప్రజల ప్రశంసలు అందుకుంటున్నారు. గ్రామంలో తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు 4 మంచినీటి బోర్లు వేయడంతో పాటు వాటికి ట్యాంకులు నిర్మించారు. అదేవిధంగా గ్రామంలోని ప్రధాన వీధుల్లో 12 ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేశారు. గ్రామంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా భద్రతల దృష్ట్యా 70 సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం విశేషం. ఈ అభివృద్ధి పనులను తమ పుట్టినరోజు కానుకగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పుల్కల్ మండల మాజీ అధ్యక్షులు సుభాష్ రెడ్డి చేతుల మీదుగా అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం గ్రామ ప్రజల మధ్య అంగరంగ వైభవంగా సర్పంచ్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పర్కాల రామిరెడ్డి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి తమ ఏకైక లక్ష్యమని, గ్రామంలోని అన్ని వర్గాలకు సమన్వయం జరిగేలా పనిచేస్తామని తెలిపారు. గత 20 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి పనులు తాము పదవి చేపట్టి 25 రోజుల్లోనే చేసి చూపించామని అన్నారు. అవసరమైతే గ్రామాభివృద్ధి కోసం మంత్రి దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడి ప్రత్యేక నిధులు మంజూరు చేయించుకుంటామని చెప్పారు. చౌటకూరు గ్రామాన్ని జిల్లాలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. గ్రామానికి ఎలాంటి ప్రభుత్వ నిధులు రాకపోయినా నూతన సర్పంచ్ తమ సొంత నిధులతో ఇన్ని అభివృద్ధి పనులు చేయడం పట్ల గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఒక్కో ఒక్కో అందరు వస్తారంటే కాదు. పుట్టినరోజు నీదే, నువ్వు ఏమంటే మాకు అరే ఇద్దరు చెప్తావా? చల్.
అరే.
చలో మళ్ళా మల్లికార్జున రా. ఏ రామ నడుస్తుంది. సరే సరే.
ఇగో.
మొగులా ప్రభా. చలో.
ఎక్కడే అక్కడనే.
రవి.
విశ్వనాథ్ మహారాజ్కి.
అరే జరగనా నువ్వు కొంచెం.
అట్లే పట్టుకో, పట్టుకో.
ఇట్లా ఇలా మెల్లగా తీయండి, మెల్లగా తీయండి, ఒకరొకరే తీయండి, ఒకరొకరే తీయండి.
అది బోర్ సరిగా తీయలేరు మేడం. అరే అట్లా కాదు, బోర్ జర తీయలేరు. అది కొద్దిగా రావాలి కదా. ఉండండి, చూడండి, ఏం కాదు సార్, బోరింగ్ కాడ ఏం కాదు. ఆ మూడు స్టార్ట్ బెడ పెట్టి మేడం.
ఆన్ చేస్తావు కదా, నీళ్ళు పడేది ఉంటే బాగుంటుంది.
పడతాయి. కానీ ఆడ పైప్ యాడికేసారు.
ఇదే ఓపెన్
పైప్ యాడేసి. జర తీసి. జర తీసి, జర తీసి. చాలు. ఇంకా ఎవరు?
Right, okay.
రెండు పని చేస్తుంది.
ఓకే సార్, ఓకే. ఒక చేతి ఒక్కసారి ఇంకొకసారి అందరూ వస్తారన్న. పడద ఒక్కసారి ఇక్కడ చూడండి అన్న, అన్నకే చూడండి ఒకసారి.
పని చేశాను ఇక్కడ ఇంకా. ఇది మంచి పని చేసావు.
అన్ని మంచిగా ఉన్నాయి.
జోర్దార్, ఫస్ట్ క్లాస్.
జర, జర.
ఓకే.
ఏ.